హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు అలాగే రైతు రుణమాఫీపై ఈరోజైతే సీఎం రేవంత్ రెడ్డి అయితే కేబినెట్ సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రైతు బంధు డబ్బులైతే కేవలం ఐదు ఎకరాల వరకే ఇవ్వాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఐదు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా మార్గదర్శకాలపై రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. గుట్టలు, కొండలు, రియల్ ఎస్టేట్ భూములకు రైతు భరోసా ఇవ్వద్దని డిసైడ్ అయినట్లు సమాచారం. సాగు చేసే రైతుకు మాత్రమే పెట్టుబడి సాయం దక్కాలనేది ప్రభుత్వ ఉద్దేశమని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఎన్ని ఎకరాల భూమి ఉన్నా ఒక రైతుకు ఐదు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా పరిమితం చేయనున్నట్లు సమాచారం. సో మొత్తం మీద ఐదు ఎకరాల వరకు భూమి ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ రైతు బంధు, రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే వెల్లడించారు. దీనిపై మీరేమనుకుంటున్నారు? ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.